నమస్కారం నారద మునీంద్ర.
కళ్యాణమస్తు.
ఆసీనులు గండు.
ఆగండి, మీరు లోపల ప్రవేశించేందుకు వీల్లేదు.
రాజాజ్ఞ ఉల్లంఘిస్తే ప్రమాదం.
ప్రభు, ఎవరో దూతుడు బలప్రయోగం చేసి సభలో ప్రవేశిస్తున్నాడు.
నా లోకంలో నా శాసన ధిక్కారం. నిరుద్రోహంకారి నిలోకరం.
రా దురభిమాని, రా.
ఆగండి, అవసరపడకండి.
ఆపకు నారదా.
అటు తాత.
ఆగండి ఆగండి, ఆవేశపడకండి. ఈతడెవరో ఎరుగుదువా?
ఎవరైనా సరే శాసన ధిక్కారి క్షమార్హుడు కాడు.
శాంతంగా వినవయ్యా. ఈ వీరుడు పులస్త్య బ్రహ్మపౌత్రుడు, శివభక్తాగ్రేసరుడైన రావణాసురుడు.
అందుకే హరిభక్తులను అవమానిస్తున్నాడు. ఈ తామసిని క్షమించను.
ఈ హరద్వేషం నేను క్షమించను. ఈ విష్ణు భక్తుడి విక్రమం నేను చూస్తాను.
మనవాడా, చూడండి, హరిహరుల పేరుతో ఆవేశాలు పెంచుకొని లోకాలు ధ్వంసం చేస్తారా? మీ అజ్ఞానానికి దురభిమానానికి ప్రపంచాన్ని బలి చేస్తారా? మతం పేరుతో ఆప్తులు బంధువులు కయ్యానికి కాలదువ్వుతారా? సర్వనాశనం చేస్తారటయ్యా. హరిభక్తుడై హరిని దూషించిన, హరభక్తుడై హరిని ద్వేషించిన మోక్షం రాదని వేదాలు ఘోషిస్తున్నాయి. నా మాట విని ఒక్కసారి మీ మనసులు తెరిచి చూడండి. హరివేరు హరుడు వేరు కాదు. సర్వజీవాంతర్యామి అయిన భగవంతుడు ఒక్కడే.
జ్ఞానోదయమైంది మహర్షి. లంకేశ్వర, ఆవేశంలో ఏమేమో అన్నాను, మన్నించి నా ఆతిథ్యం అంగీకరించు.